అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకపోవడాన్ని కొంతమంది తప్పుపడుతూ అనేక రకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా ముఖ్యమంత్రితో సమానంగా తనకు సమయం కేటాయించినట్లయితే మాత్రం ఖచ్చితంగా తాను అసెంబ్లీకి వస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడగడం జరిగింది. అయితే స్పీకర్ గారు గతంలో ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటంటే 60 రోజులు మించి అసెంబ్లీకి రాకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రద్దుని ఏదైతే ఎమ్మెల్యే ఉందో దాన్ని రద్దు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఏమైనా ఏదైతే అసెంబ్లీలో ముఖ్యమంత్రితో సమానంగా ఆ సమయాన్ని ఇచ్చే అవకాశం ఉందా? ఏదైతే ప్రతిపక్ష హోదా అనేది ఒక పార్టీకి సంఖ్యాబలం ఉన్నప్పుడు మాత్రమే ప్రతిపక్ష హోదా ఇస్తారు. అలా కాకుండా ప్రతిపక్ష హోదా కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ అధికారాలు ఖచ్చితంగా స్పీకర్కే ఉంటాయి. గతంలో కూడా కొన్ని రాష్ట్రాల్లో ప్రతిపక్ష హోదా లేని ఏవైతే రాజకీయ పార్టీలు ఉంటాయో వాటికి కూడా స్పీకర్కి రిక్వెస్ట్ చేయడం వల్ల లేదా స్పీకర్ యొక్క నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. ప్రతిపక్ష పార్టీ డిమాండ్ చేస్తే ప్రతిపక్ష హోదా ఇవ్వడం కాదు, కానీ స్పీకరు వాళ్ళకి ప్రతిపక్ష హోదా కొన్ని సందర్భాల్లో ఇవ్వాలనుకుంటే ఇచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే సంఖ్యాబలం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇస్తారు. కాబట్టి ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం ఖచ్చితంగా ముఖ్యమంత్రితో సమానంగా మాకు సమయం కావాలని జగన్మోహన్ రెడ్డి గారు అడగడం తప్పు కాదు. అదేవిధంగా ప్రతిపక్ష హోదా అంటే ప్రతిపక్ష ఏదైతే మనకి ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నారో సంఖ్యాబలం లేనప్పుడు మేము ప్రతిపక్ష హోదా ఇవ్వలేమని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్తున్నా ఏదైతే ఉందో అది కూడా తప్పనలేము. కాకపోతే కొన్ని సందర్భాల్లో ప్రజల కోసం ప్రశ్నించాల్సిన అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి డిమాండ్స్ ఉంటాయి. అలాంటి డిమాండ్స్ సమయాల్లో కొంతమంది స్పీకర్లు ఖచ్చితంగా అంటే ఆ సంఖ్యాబలం లేకపోయినా సరే ఇచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏదైతే మన ఏపీలో జరుగుతున్న అంశం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా ఇవ్వాలా వద్దని స్పీకర్ నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సంఖ్యాబలం లేదు కాబట్టి ఖచ్చితంగా స్పీకర్ గారు ఒక పాజిటివ్ కోణంలో తీసుకుని ఇవ్వాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇవ్వచ్చు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అంటే 60 రోజులు మించి అసెంబ్లీకి రాకపోతే ఖచ్చితంగా రద్దు చేస్తానని చెప్పడం జరిగింది స్పీకర్ స్వయంగా. కాబట్టి ఈ నిర్ణయాలు ఎలా ఉంటాయి, ఇంకేమైనా స్టెప్ తీసుకునే అవకాశం ఉందని మనం వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. Thank you.